ఇటీవల FSSAI స్పష్టం చేసింది, ఏ ఉత్పత్తి పేరులోనైనా ORS అనే పదం పండ్ల ఆధారిత లేదా తాగడానికి సిద్ధంగా ఉన్న పానీయాలలో ఉపయోగించడం ఆహార భద్రత మరియు ప్రమాణాల చట్టం 2006ని ఉల్లంఘిస్తుంది. ఇలాంటి లేబులింగ్ వినియోగదారులను తప్పుదారి పట్టిస్తుంది అని, తప్పుడు మరియు మోసపూరిత దావాల ద్వారా, అలాగే ఆహార లేబులింగ్ నిబంధనలను ఉల్లంఘిస్తుందని పేర్కొంది. ఈ ఆదేశం హైదరాబాదుకు చెందిన బాల వైద్య నిపుణురాలు డాక్టర్ శివరంజని సంతోష్ చేసిన పదేళ్ల ప్రచారానికి అనుసంధానంగా వచ్చింది. ఆమె ORS పేరుతో విక్రయిస్తున్న చక్కెర పానీయాల తప్పుడు మార్కెటింగ్ను బయటపెట్టారు. 2022లో ఆమె తెలంగాణ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం PIL దాఖలు చేసి, WHO సూచించిన ఎలక్ట్రోలైట్ మరియు గ్లూకోజ్ ప్రమాణాలను పాటించకపోవడంపై ఈ మోసపూరిత పద్ధతులను సవాలు చేసింది.